నా నమ్మకత్వం కనపరిచానే, దానికి తగినట్టుగా క్రియ ఉందా, జీవితం ఉందా? కనుక కృపేమో విస్తారము, నీ క్రియ చూస్తే దానికి తగినట్టుగా లేదు. ఆయన చూపిన ప్రేమము చాలా బరువైనది, నీ క్రియ చూస్తే దానికి తగినట్టుగా లేదు. ఆయన చూపించిన నమ్మకత్వం చాలా అధికం, దానికి నీవు చూపించిన కృతజ్ఞత ఆరాధన చాలా తక్కువ. కాబట్టి ఆయన నీకు అనుగ్రహించిన ప్రేమ, కృప, కనికర, వరములు, ఈవులు, ప్రత్యక్షతలు ఇవన్నీ ఒక ప్రక్కన పెట్టి దానికి తగిన క్రియా జీవితం నీకుందా అని చూస్తే ఇప్పుడు చెప్పండి, తేలిపోదుమా, సరితూగుదుమా? ఆయన నీకు ఇచ్చిన వరము, ఆయన నీకు ఇచ్చిన ప్రత్యక్షత, ఆయన నీకు ఇచ్చిన ఈవులు, ఆయన నీపై చూపిన కృప, ఆయన నీపై చూపిన ప్రేమ, ఇవన్నీ ఒక పక్క పెట్టి దానికి సరిపోయినంత క్రియ జీవితం నీలో ఉందా, సాక్ష్యం నీలో ఉందా అని చూస్తే ఆ త్రాసులో తూచుగా ఏమగుదుము?